హాయ్ అండి అందరికీ, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మీరు ఎలా ఉన్నారో నాకు తెలియాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కకున్న బెల్ గంట మాత్రం మర్చిపోవద్దు కొట్టడం. ఇక్కడైతే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అది మా బాబు చేశాడండి లారీ కార్డ్బోర్డ్లతోనే అన్ని అతకబెట్టి వానికి ఇష్టం వచ్చినట్టుగా లారీలు, కార్లు, జీబులు అన్నీ కూడా రెడీ చేసుకొని ఆడుకుంటాడండి. వానికి అంత తెలివి ఉంది కానీ వాడు ఇంజనీర్ కావాలనుకుంటాడంట. నేను అన్నాను కార్డు బోర్డులతోని అట్లతో రెడీ చేస్తే ఇంజనీర్ కాదురా, చదువుకోవాలి అని చెప్పి నేను అంటాను. చదువులో మాత్రం కొంచెం యావరేజ్గానే ఉన్నాడు. ఈ మధ్యలోనే కొద్ది కొద్దిగా స్టార్టింగ్ చేశాడు చదవడం. ట్యూషన్కి అయితే పంపనండి పిల్లలకు కొంచెం ట్యూషన్ అంటే నాకు కొంచెం, ఎందుకంటే మనం ట్యూషన్ చదవలేదు కాబట్టి పిల్లలు కూడా ట్యూషన్ పంపించడం నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా వాడు ఇంజనీరింగ్ కావాలని అయితే ఉంది, అంటే అట్లా సొంతంగా లారీలు తయారు చేసుకోవాలనే ఆలోచన అయితే ఉంది. కానీ దానికి చదువు కావాలి కదండి, అందుకే నేనైతే చదువు బాగా ఇంట్రెస్ట్ పెడుతున్నాను. ఇక్కడైతే పిల్లలకు ఏం కర్రీ చేయాలా అని అడిగితే పిల్లలైతే పులిహోర కావాలని చెప్పారు. కూరగాయలు కూడా ఇంట్లో లేవండి, శుక్రవారం వస్తే కానీ కూరగాయలు రావు మాకు. ఎందుకంటే మంగళవారం బుధవారం కూడా ఉంటుంది కానీ దొరకలేదు, మేము వెళ్ళలేదు, టైం మిస్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా పులిహోర చాలా ఇష్టంగా తింటారు కదా అని చెప్పి నేనైతే పులిహోర చేస్తున్నాను. ఇక్కడైతే అన్ని కట్ చేసిన చూపించాను కదా. ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. వేడైన తర్వాత జీలకర్ర వేసాను, వెల్లుల్లి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి వేసుకోండి. మా పెద్ద బాబు అయితే వెల్లుల్లి బాగా తింటాడు. వాడు ఎంత తింటాడో మా చిన్న బాబు అంత తినడండి, అంటే వానికి ఆ స్మెల్ కూడా పడదు, అపోజిట్ అండి. ఇక్కడైతే పల్లీలు శనగపప్పు రెండు కూడా మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా దూరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఎండుమిర్చి లేదు కదా, లేదని చెప్పి నేను ఇంక వేయలేదండి. ఇక్కడైతే పచ్చిమిర్చి బాగానే వేసాను, చూసారు కదా, పచ్చిమిర్చి బాగా వేసాను, కరివేపాకు కూడా బాగా వేసాను. అవి తీయడానికి టైం సరిపోతుంది పిల్లలకు, కానీ టేస్ట్ రావాలంటే పచ్చిమిర్చి కావాలి, కరివేపాకు కావాలి. ఇక్కడైతే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఇష్టం లేకపోతే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంగువ అయితే వేస్తున్నాను. నాకు కూడా ఇష్టం లేదు కానీ తప్పదండి, ఎందుకంటే డైజెషన్ కాదు కదా, అందుకోసం అని చెప్పి మళ్ళీ టేస్ట్ కూడా మంచిగా ఉంటుందని చెప్పి నేను ఇంగువ వేసాను. దాంతోపాటు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు మాత్రం ఎక్కువ వేసానండి. మా చిన్న బాబుకు మొన్న స్కూల్కి వెళ్తే పసుపు వేయలేదు పులిహోరలో, అది అసలు పులిహోరనే అంటారా మమ్మీ అని చెప్పి ఇంకా వానికి వచ్చినట్టుగా వనేసాడు మాటలు. ఇంకా ఇప్పుడైతే పసుపు ఎక్కువ వేసేసాను, ఇంకా చెయ్యి కూడా అంటేస్తుందండి అంత పసుపు వేసేసాను. ఇక్కడ చింతపండు రసం వేసేసాను. చింతపండు రసం ఎంత ఎక్కువ వేస్తే అంత పులుపు ఉంటుందండి. పులుపు ఎక్కువ తినరండి ఓయ్ మా బాబు, మా పెద్ద బాబు, మా చిన్న బాబు పులుపు తక్కువ ఉన్న తినరు. ఇదే అండి పెళ్లి పిల్లలతో వచ్చిన బాధ. ఎందుకంటే మా పెద్ద బాబు మా చిన్న బాబు ఎంతో కొంత వంటలు చేసుకుంటారు, ఉప్పు కారాలు తెలుస్తాయి కదా. ఈ అన్ని పనులు చేస్తే ఏమో కానీ వంటల పనులు మాత్రం తెలియద్దండి పిల్లలకు. తెలిసిందనుకోండి ఇంకా మన వంకలు పెట్టేసుకుంటూ కూర్చుంటారు. ఇక్కడైతే చింతపండు రసం వేసిన తర్వాత ఉప్పు వేసాను. వేసిన తర్వాత మనము మంచిగా మరగబెట్టాలి, అంటే దగ్గరికి రావాలి. అలా అని చెప్పి మొత్తం దగ్గర చేయొద్దు. మనకు ఎంత రైస్ వేస్తున్నామో దాని క్వాంటిటీగా మనము చింతపండు రసం వేసి మరగనివ్వాలి, అంటే దగ్గరకు వచ్చే వరకు. ఆ తర్వాత మనము ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంత మంచిగా రెడీ చేస్తున్నాను కదా అండి, ఇది తినే ప్రతి ఒక్క ముద్దకు ముద్దకు వాళ్ళు ఏమంటారు వంకలు పెడుతూనే ఉంటారండి. ఇలా ఇది తక్కువైపోయింది, మిర్చి తక్కువైపోయింది, ఉప్పు తక్కువైపోయింది, ఆయిల్ తక్కువైపోయింది అని చెప్పి నా తల తింటారండి మా పిల్లలు. ఇంక ఇద్దరు మగ పిల్లలు నా కష్టమే, ఇద్దరు ఆడపిల్లలు నా కష్టమే అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే టెన్షన్ ఉండదు. ఇక్కడైతే ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు తక్కువ వేసుకున్నా బాగుండదు, ఉప్పు ఎక్కువ వేసుకున్నా బాగుండదు, చూసి వేసుకోండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీ, కానీ నేను మాత్రం కొద్దిగా చూపిస్తున్నాను. ఇక్కడైతే మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇంకా మా చిన్న బాబు అక్క నుంచి అరుస్తున్నాడండో, ఈ 12:30 అవుతుంది, 1 అవుతుంది, ఆకలి అవుతుంది మమ్మీ అని చెప్పి. వాడు తినేదే కొంచెం, కానీ కరెక్ట్ టైంకు కావాలండి, చెప్పింది వినడు. కావాలంటే కావాలి అని మొండికేస్తాడండి. ఎంత సంజాయించినా అర్థం చేసుకోడు వాడు. ఇప్పుడైతే చిన్నపిల్లాడు కాబట్టి చెప్పినట్టు వినకపోయినా మనకు మంచిగానే అనిపిస్తుంది, కానీ పెద్ద పెరిగిన తర్వాత అదే మొండికేస్తే చాలా ఇబ్బంది అండి. అది నాకు తెలిసిందే, కానీ నేనైతే మా హస్బెండ్కి ఇదే చెప్తాను, చాలా గారాబం చేయకండి అని చెప్పి, కానీ మా వారు వినరు. ఇక్కడైతే నేను ఉప్పు తగ్గిందని చెప్పి మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఉప్పు తక్కువే ఉంటుంది మా పిల్లలకి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ తింటారు, కారం ఎక్కువ తింటారు. నేను రెండు తక్కువ తింటాను. ఇంకా వాళ్ళ కోసం నేను కొంచెం ఉప్పు తక్కువనే వేసాను. చూడండి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పెద్ద బాబుకు మా చిన్న బాబుకు రైస్ వేసిస్తాను. ఇప్పటికి టైం 1 అవుతుందండి. పిల్లలు ఉంటే టైం ఎంత అవుతుందన్న విషయం కూడా తెలియదండి, ఏ రోజు గడుస్తుందన్న విషయం కూడా తెలియదు. చూస్తున్నారు కదా, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా చిన్న బాబుకి అయితే రైస్ వేస్తున్నాను. వినట్లేదు వాడు, ఆకలి ఆకలి అంటున్నాడు, చల్లగా ఉంటే బాగుంటుందిరా అని చెప్తే వినట్లేదు. ఈ వీడియోగా నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎండింగ్ వరకు చూడండి. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you so much.